రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సర కాలం గడిచిన తరుణంలో వారు మహానాడు కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ వారు కడపలో ఏర్పాటు చేసుకున్నారు. వారు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని వంటల పోటీల మాదిరిగా చక్కటి రుచులతో భోజనాలు చేయడం కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఈరోజు సంవత్సరం పాలనలో ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గంగలో కలిపి వారి
వారి యొక్క పరిపాలన వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు మహానాడు ఒక దగానాడుగా వారు నిర్వర్తిస్తున్నారని చెప్పి
సందర్భంగా మనవి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రం అంతా కూడా జరుగుతున్న పరిస్థితులన్నీ చూసి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మిన్నగా ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏ ఒక్క మాట మీద కూడా నిలబడకుండా ఈరోజు రాష్ట్ర ప్రజానీకాన్ని అంతా కూడా మోసం చేయడమే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే బాగుందని ప్రతి ఒక్కరిని నోటంటా వస్తూ ఉంటే దాన్ని చూసి వారవలేనటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉన్న భయంతోనే ఇవాళ కడపలో మీటింగ్ ఏర్పాటు, కడపలో మహానాడు కార్యక్రమం పెట్టారు. కడప ప్రజలకు కూడా పత్రికాముఖంగా తెలియజేస్తూ ఉన్నా, మీకు అక్కడ ఎంతమంది టీడీపీ నాయకులున్నా లేదా ఎంతమంది ఎవరో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలున్నా మీ మీద ప్రేమతో కాదు చంద్రబాబు నాయుడు గారు మహానాడు కడపలో పెట్టాడు. కడప పులిబిడ్డగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయం వేసి అక్కడ మీటింగ్ పెట్టి ఏదో నాలుగు మాటలు మాట్లాడి దాన్ని ప్రపంచం అంతా చూడండి మేము కడపలోనే మీటింగ్ పెట్టామని ఏదో గొప్పగా చెప్పుకుని ప్రజాభిప్రాయాన్ని మార్చడం కోసమే ఈ రకమైన తాపత్రయాలను పడుతున్నారు. ముఖ్యంగా వారు మీటింగ్ పెట్టుకుంటే మేము కూడా ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము ఖండించాం. కానీ ఏదైతే మరి కడపలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంటే ఆ విగ్రహం చుట్టూ మరి ఏదైతే వారి తెలుగుదేశం పార్టీ జెండాలు ఫ్లెక్సీలు కట్టి వారికి ఉన్నటువంటి రాక్షస ఆనందాన్ని చూసి ఈరోజు మేము ఈ పత్రికా ప్రకటన ఈ యొక్క పత్రికా ముఖంగా వారు చేస్తున్న దుశ్చర్యల్ని ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇక నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈరోజు జరుగుతున్న మహానాడంతా కూడా లోకేష్ గారికి డప్పు కొట్టే కార్యక్రమం. ఎవరు ఎంత ఎగిరినా, ఎగిరి గంతేసినా, ఎగిరి మామూలుగా గంతేసినా ఒకటే కూలి ఇస్తారు, భోజనం పెట్టి పంపుతారు అంతే. కానీ అక్కడున్న మంత్రులు వారు చేసిన అవినీతిని కప్పించుకోవడం కోసం మరి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మరి జాకీలేసి మరి లోకేష్ గారిని పెంచేటువంటి కార్యక్రమానికే ఈ మహానాడు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మరి మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మాట చెప్తూ ఉన్నారు, నేను సంపద సృష్టికర్తని, సంపద సృష్టించడం నాకు తెలుసు, సంపద సృష్టించి దాన్ని రాష్ట్ర ప్రజానీకానికి నేను పంచుతానని చెప్పారు. చాలా అనుభవం ఉన్నటువంటి వాడు కదా, ఇలాగే చేస్తారేమో అని చెప్పి ప్రజలందరూ అనుకున్నారు. ఈయన ఈ 9-10 నెలల్లో ఈయన సృష్టించిన సంపద దేవుడెరుగు. ఈ 9-10 నెలల్లో ఈయన సృష్టించిన అప్పు ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క మెళ్ళకి చుట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సుమారు 1,52,000 కోట్ల అప్పు తెచ్చి అదేదో నువ్వు ఘనకార్యం సాధించినట్టు ఇవాళ మళ్ళీ మహానాడు అని చెప్పి కార్యక్రమం పెట్టి నువ్వు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నావంటే ఇది మరి చూసేటువంటి ప్రజలంతా కూడా గ్రహిస్తున్నారు. నీ యొక్క ఆటలన్నీ కూడా ఇక సాగమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మరి సంపద సృష్టించారా అంటే నేను ఒప్పుకుంటా. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొంత సంపద అయితే సృష్టించారు. ఇది ఎక్కడా? భ్రమరావతిలో. అప్పేమో రాష్ట్ర ప్రజల పేరు చెప్పి 52,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి దాన్ని వారికి కావాల్సినటువంటి గుడ్ ఫ్రెండ్స్, మా మిత్రుడు చెప్పాడు మొన్నే, గుడ్ ఫ్రెండ్స్ ఏదైతే అమరావతిని ఒక భ్రమరావతిగా చూపించి రాష్ట్ర ప్రజానీకం పేరు చెప్పి మరి ఏం చెప్పారంటే ఇదంతా సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు, దీనికి ఒక రూపాయి కూడా మరి ప్రభుత్వం యొక్క డబ్బు వాడడం, ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి హడ్కో నుంచి రుణాలు తెచ్చి 52,000 కోట్ల రూపాయలు తెచ్చి దాన్ని వారికి కావాల్సినటువంటి గుడ్ ఫ్రెండ్స్ అంటే వారికి మిత్రులు వారందరికీ కూడా ఈ సంపద సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. లోకేష్ గారిని ఈ దేశంలోనే విజన్ 2047లో అత్యధికమైనటువంటి ధనవంతుడిగా చేయడం కోసం ఆయన విజన్ అంతా కూడా ఉపయోగించి ఈ ఉన్నటువంటి ఒక 9 మందికి కాంట్రాక్టులు కట్టబెట్టి దాన్ని కూడా ఎక్సెస్ రేట్లకు ఇచ్చి మరి మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకుని ఆ మొబిలైజేషన్ అడ్వాన్సులు ఆల్రెడీ మరి వారి కొత్త ఇంటికి చేరాయి. కొత్త ఇల్లు కూడా ఈ రాష్ట్రంలో పేదలు ఎవరో కూడా ఇల్లు కట్టుకోలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం 3-4 ఇల్లు కడుతున్నారు. కొత్తగా భ్రమరావతిలో వారికి 52,000
కోట్ల రూపాయల్లో వచ్చినటువంటి కమిషన్ అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా పాపం వచ్చిన కార్యకర్తలకేమో 4 రకాల కూరలు భోజనాలు పెట్టి పంపుతూ ఉన్నాడు. కానీ ఈ సంవత్సర కాలంలో లోకేష్ గారికి వచ్చిన సంపద సృష్టి మరి ఏదైతే ఉందో ముఖ్యంగా భ్రమరావతి కమిషన్ల ద్వారా ఆయనకి 5,200 కోట్లు డైరెక్ట్గా మొబిలైజేషన్ అడ్వాన్సుల ద్వారా బ్యాంకు నుంచి పట్టుకొచ్చి ఆయన గుడ్ ఫ్రెండ్స్గా ఉన్నటువంటి మరి ఎవరైతే కొంతమంది మరి మెగావారి కానీ, బిఎస్ఆర్ ఇన్ఫ్రా కానీ, ఆర్వీఆర్ మరి ఆర్వీఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ ఎట్లా ఉన్నారు, ఏవి రంగరాజు గారు కానీ, అలాగే ఎంవీఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ, బిఎస్సిబి కానీ, వీళ్ళందరికీ కలిపి మరి మిగిలిన వాళ్ళు ఎవరో కూడా ఈ టెండర్లు వేయకుండా వారికి అవినీతితో కూడినటువంటి టెండర్ని ముట్ట చెప్పాడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా ఆ రకంగా ప్రజలకేమో అప్పు చూపించి నారా లోకేష్ గారికి సంపద సృష్టించారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా.
మద్దతు ధర కూడా ఇవ్వలేదు. మీరు కష్టపడి పంటలు పండిస్తే ఇవాళ 1740 రూపాయలు, 1725 రూపాయలు ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రంలో రైతులందరినీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు దగా చేసి వారేమో కష్టపడి పనిచేసిన ధాన్యానికి గిట్టుబాటు ధర లేకుండా మీరేమో అక్కడ కూర్చుని మహానాడులో గంతులేస్తారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. అలాగే కోకో రైతులు పాపం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 900 నుంచి 1200 రూపాయలు ఒక కిలోకి కోకోకి మరి మద్దతు ధర వస్తూ ఉంటే ఈరోజు 450 రూపాయలు వస్తుంది. మరి దీని మీద ఈ ప్రభుత్వం మహానాడు వేదికగా ఏమి సమాధానం చెప్తారని అడుగుతూ ఉన్నాం. అలాగే ఎక్కువ ఏదైతే మరి రొయ్యల సాగుందో దాని విషయంలో కూడా విపరీతంగా రేట్లు పెంచి ఇవాళ దళారులతో ఈ ప్రభుత్వం ఏకమైపోయి రైతులందరినీ కూడా రైతుల యొక్క నోట్లో మట్టి కొడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. వీటి మీద ఏ చర్చ లేదు. కేవలం ఒక్క లోకేష్ గారిని ఎలా జాకీలేసి లేపాలి, పవన్ కళ్యాణ్ గారిని నువ్వు పక్కన, లేకపోతే ఈ బాలకృష్ణ గారిని వైపు గెంటేసి లోకేష్ గారిని ఎలా ఈ రాష్ట్రానికి మనం మళ్ళీ ప్రొజెక్ట్ చేయాలనేటువంటి దాని మీదే మొత్తం ఉన్నటువంటి ప్రభుత్వం అంతా కూడా పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. అలాగే మరొక ముఖ్య విషయం, మరి ఈ రకంగా రాష్ట్రంలో పరిస్థితి ఉంటే ప్రశ్నించడానికి, ప్రజల పక్షాన్ని నిలబడడానికి కేవలం ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో కష్టపడి పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఎవరైతే మరి గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు
మీ అందరికీ తెలుసు, మాజీ మంత్రివర్యులు వ్యవసాయ శాఖ పనిచేశారు. వారిని ఏదో ఎక్కడో కేరళలో ఉంటే మేము పట్టుకున్నామని ఏదో ఒక సంఘ విద్రోహ శక్తిని పట్టుకున్నట్టు, ఏదో ఒక టెర్రరిస్ట్ని పట్టుకున్నట్టు, లేదా ఏదో 100 మర్డర్లు చేసి 100 మానభంగాలు చేసేసిన వ్యక్తిని పట్టుకున్నట్టు మరి ఎన్టీ రామారావు సినిమాలు ఎలాగ సంఖ్యలు తీసుకొస్తుంటారు, ఆ రకమైన బిల్డప్ ఇచ్చి ఆయన్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అసలు ఎందుకు ఈ గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తూ ఉన్నారంటే, మళ్ళీ వారు ఒక క్లాస్ 1 కాంట్రాక్టర్గా ఉన్నారు వారు. కాబట్టి వారు కొన్ని విషయాలు అడిగారు. అది ఏమిటంటే, అమరావతిలో మీరు 4 లైన్లు రోడ్లు వేస్తూ ఉంటే దానికి నేషనల్ హైవేలోనే కాంట్రాక్టర్ని అక్కడ మాకు ఒక కిలోమీటర్కి వచ్చి 11 నుంచి 14 కోట్లు ఖర్చు అవుతూ ఉంటే, ఇవాళ అమరావతి అనేటువంటి అమరావతిలో మీకు 62 కోట్ల రూపాయలు పెట్టి ప్రజాధనాన్ని మీరు దోచేయడం తప్పు కాదా అని అడిగినటువంటి పాపానికి ఇవాళ ఆయన మీద కేసులు పెట్టి, లేనిపోని కేసులు పెట్టి, ఒకవైపున ఎవరైతే అక్కడ డీడీగా ఉన్నారో వారే ఆ యొక్క లేటర్ ఉన్నటువంటి క్వాడ్స్ మినరల్ మీద గతంలో మరి విచారణ చేసి ఇక్కడ అసలు మైనింగే జరగలేదు అనేటువంటి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఈ రకంగా తప్పుడు కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని ఒక ఏదో స్మగ్లర్లా ప్రజలకు చూపించాలనేటువంటి ప్రయత్నం ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే రెండోది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఏదైతే వారి నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ నాయకులే రెండు వర్గాలుగా విడిపోయి పంచుకోవడంలో తేడాలు వస్తాయి వారికి. అంచేత వారు రెండు వర్గాలుగా విడిపోయి అందులో ఒకరిని కారు ద్వారా ఇంకొకళ్ళు యాక్సిడెంట్ చేసి చంపితే, అది స్వయంగా అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు చెబితే, వారు పత్రికాముఖంగా చెబితే, దాన్ని మళ్ళీ ఒక 2 రోజులు ఆగి ఈ రెండు హత్యలు కూడా ఈ కారు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తాలూకు వారే వచ్చి గుద్దేశారని చెప్పి దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టి ఇవాళ మీరు పవిత్రమైనటువంటి పోలీస్ వ్యవస్థను కూడా ఈ రకంగా బస్సు పెట్టే విధంగా మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేస్తున్నారు. దళితులకి మరి ఎప్పుడో అప్పుడు బ్రిటిష్ కాలంలో జరిగేటువంటి అవమానాలు చూసాం, ఎప్పుడో ఎవరో చెప్తే విన్నాం. ఈరోజు నిన్నగాక మొన్న దళితుల్ని ఎవరికి ఈ దేశంలో రాష్ట్రంలో కొట్టేటువంటి హక్కు లేదు పోలీసు వారికి సైతం. వారు రక్షక భటులుగా ఉన్నారు కాబట్టి వారు ఏదైనా ఉంటే విషయం ఉంటే దాన్ని న్యాయస్థానం దృష్టిలో పెట్టాలి. కానీ ఇవాళ దళితులు అనేటువంటి ఒక చులకన భావంతో మీరు వాళ్ళని కూర్చోబెట్టి బూటకాళ్లతో తొక్కి వారిని హింసిస్తూ ఉన్నారంటే మీరు మనుషులేనా అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. గతంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఏమనంటే ఎవరైనా ఎస్సీగా పుట్టాలని కోరుకుంటారని. ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క విధానం ఆ రకంగానే ఉంది, మారలేదు. మీరు మారకపోతే ప్రజలు రేపు ఎన్నికల్లో మిమ్మల్ని మీకు బుద్ధొచ్చే విధంగా వారు మార్చి చూపిస్తారు. ఈసారి ఎన్నికల్లో మీకు తప్పనిసరిగా మీరు చేస్తున్న ప్రతి దానికి ఈరోజు ప్రజల పక్షాన మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఆయన అసలు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా లేదా కూటమి ప్రభుత్వం ఉందో మాకు అర్థం అవుతుంది. ఎంచేతంటే ప్రభుత్వం ద్వారా అంత ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది, కానీ ఎక్కడ ఏ ఒక్క మంత్రి మరి ఉన్నటువంటి డేటాను కానీ సంబంధించిన సమాచారాన్ని కానీ కనీసం పట్టుకొని చూపించే కార్యక్రమం చేయట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆన్లైన్లోని లేదా ఉన్నటువంటి మన ఏదైతే ఉన్నటువంటి సంస్థల దగ్గర నుంచి తెచ్చుకుని ఆ ఇన్ఫర్మేషన్ చూపించి ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో మరి గ్రోత్ రేట్ ఈ రకంగా పడిపోయింది. ఒకవైపున మరి మన దేశవ్యాప్తంగా 13.75 గ్రోత్ రేట్ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో కేవలం 3% మాత్రమే 3% వచ్చేసింది అనేటువంటి విషయాన్ని డేటా చూపించి మరి చెబితే దాని మీద ఈరోజు కనీసం అంత మహానాడు పెట్టారు, ఒక్కళ్ళు కూడా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి వారు ఎవరి దగ్గర లేదని కోరుతున్నా.
మరి ఏదైతే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు తర్వాత మళ్ళీ లోకేష్ గారికి ఆ రకమైనటువంటి స్కిల్స్ లేకపోయినా ఆయన్ని జాకీలేసి పైకి లేపడం కోసమే ఇవాళ మహానాడు కార్యక్రమం పెట్టారు. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాననేటువంటి పవన్ కళ్యాణ్ గారిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అలాగే ఎవరైతే వారి కుటుంబంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ వారసులను పూర్తిగా తొక్కడం కోసం వారెవరిని కూడా దరిదాపులు కూడా రాకుండా అందులో వారసులేమో కొంతమంది మ్యాన్షన్ హౌస్ స్థాయికి పడుకున్నారు. అంచేత మరి లోకేష్ గారిని జాకీలేసి లేపడం కోసం ఈ కార్యక్రమం. అలాగే వర్తున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు use and throw policy Chandrababu Naidu గారిది అవసరమైన ఉపయోగించుకున్నాడో ఇవాళ యూజ్ అండ్ త్రో కింద జూనియర్ ఎన్టీఆర్ గారిని పక్కన పెట్టారు. అంచేత కేవలం ఎన్టీఆర్ కుటుంబీకుల్ని పక్కన పెట్టడం కోసం, వాళ్ళని మ్యాన్షన్ హౌస్ పెట్టి పడుకోబెట్టడం కోసం ఒకళ్ళనైతే, మరి వేస్ట్ పేపర్ కింద పక్కన పెట్టడానికి జూనియర్ ఎన్టీఆర్ని పెట్టి పక్కన పెట్టడం కోసమే ఇవాళ మహానాడు కార్యక్రమం పెట్టి కేవలం వారి వైఫల్యాన్ని కప్పించుకోవడం కోసం ఈ మహానాడు జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. అలాగే మరి రాష్ట్ర ప్రజానీకానికి మీరు ఏం చెప్పారు? మేము అసలు కరెంటు బిల్లులు పెంచమని చెప్పినటువంటి మీరు ఇవాళ నడ్డి విరిగిపోయే విధంగా రాష్ట్ర ప్రజలకేమో కరెంటు బిల్లులు ఇతర ఛార్జీలు పెంచేసి వారి నడ్డి విరిచి మీరు మాత్రం, మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ ఈ కమిషన్లతో మీ వ్యాపారాలు చక్కగా చేసుకుంటూ వాటి మీద వచ్చిన డబ్బులతో ఇవాళ జల్సాలు చేస్తున్నారు. మిమ్మల్ని జల్సాలు చేసుకోవడం మీ యొక్క తొంతంతా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మీకు తగిన విధంగా మరి బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అలాగే మరి ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారిని ఏమో బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అలాగే రెండోదిగా మరి ఎవరైతే అసలు ఎన్టీఆర్ గారి కుటుంబీకులు మ్యాన్షన్ హౌస్ తాగి వారు కూడా పడుకున్నారు, మరి వారిని పక్కన పెట్టి లోకేష్ గారిని జాకీ వేసి లేపి ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అని పేరు పెడుతూ ఉన్నారు. మేమంటున్నాం ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కాదు, మరి కమిషన్ కలెక్టింగ్ ప్రెసిడెంట్ అని మేము అంటూ ఉన్నాం. కాబట్టి ఈ రకంగా ఎన్టీఆర్ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈ డమ్మీ.కామ్ని మరి ఏదో చేయాలనే ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అలాగే ఆవు గట్టు మీద మేస్తే దూడ, ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేయదు. అలాగే ఇవాళ లోకేష్ గారు చేస్తున్న అవినీతి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో మరి శాసనసభ్యులు అయి ఉండొచ్చు, అలాగే మంత్రులు కూడా తగిన విధంగానే చేస్తున్నారు. అక్కడ కడపలో చికెన్ షాపు మీద చికెన్కి కేజీ కూడా కమిషన్ తీసుకునే పరిస్థితి అక్కడ ఉంటే, ఇక్కడ మరి కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యేంద్రరావు గారు మరి చికెన్ షాపుకి కరెంటు మీటర్ ఇంచ్ కూడా 1,50,000 రూపాయలు వసూలు చేసుకునే విధంగా మరి ఈ యొక్క ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేల యొక్క తీరుంది. మరి దీని మీద కూడా మీరు మహానాడులో డిస్కస్ చేయాలని కోరుతున్నాం. అలాగే ల్యాండు శాండు మైను, అలాగే వీటి మీద కూడా ఏ రకంగా మీరు ల్యాండు శాండు మైన్స్ మీరు దోచేస్తున్నారో మహానాడు వేదికగా మీరు చెప్పాలని కోరుతున్నా. అలాగే ఈ మధ్యకాలంలో టూరిజం డెవలప్మెంట్ అనుకోవచ్చు మీరు, అంటే ఈజిప్ట్లో పిరమిడ్లు ఉంటాయి, పెద్ద పెద్ద కొండలు. మరి గతంలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా మన నియోజకవర్గంలో ఫోటోలు తీసుకుని వెళ్ళారు వారు టూరిజం డిపార్ట్మెంట్కి వచ్చినట్టు. మరి ఈ రోజున ఈజిప్ట్ పిరమిడ్ లాగా మట్టి కొండలు, ఇసుక కొండలు, అలాగే ఇంకా ఉన్నటువంటి అనేక రకాల అవినీతి కొండలు ఈరోజు మరి ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతా కూడా పెడుతుంటే ఎక్కడా పర్మిషన్ లేవని మొన్న ఎన్టీ వారు కూడా చెప్పారు. మరి పర్మిషన్ లేనప్పుడు ఈ రకంగా మీరు ఏ రకంగా చేస్తున్నారని మేము అడుగుతున్నాం. రెండోది, మరి చాలామంది చనిపోతూ ఉన్నారు, ఏదో ప్రమాదం అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుచేతంటే నిన్న మొన్న ఇప్పుడు గన్నవరంలో కానీ ముమ్మిడివరంలో కానీ కొంతమంది పిల్లలు పాపం వేసవికాలం వచ్చి గత సంవత్సరం మనం ఇక్కడ స్నానం చేశాం కదా, ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేద్దామని చెప్పి పొరపాటున అక్కడికి వెళ్ళి పాపం మరి సుమారు 9-8 మంది ముమ్మిడివరంలో, అలాగే నలుగురు గన్నవరంలో మృత్యువాత పడ్డారు. మరి అలాగే మొన్న కూడా ఇక్కడ జొన్నాడ దగ్గర ఇటువంటి ప్రాంతాల్లో కొంతమంది మృత్యువాత పడ్డారు. వీళ్ళందరికీ అసలు కారణం ఏమిటంటే హద్దు మీరి ఎక్కడ విచ్చలవిడిగా మరి ఇసుక, అదేవిధంగా ఈ డ్రెడ్జింగ్ ద్వారా పర్మిషన్లు కూడా లేకుండా డ్రెడ్జింగ్ ద్వారా ఈ రకంగా మరి పెద్ద పెద్ద గోతులు చేయడం వల్ల మరి అటువంటి ప్రాంతాల్లోకి మరి నీరుండగా ఇటువంటి పిల్లలు వెళ్ళి ఇవాళ ఈ జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదాలను మీరంటున్నారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వ హత్యలని చెప్పి మేము అభివర్ణిస్తూ ఉన్నాం. అంచేతనే గతంలో ఒకళ్ళిద్దరు ప్రమాదవశాత్తు చనిపోతే మరి అప్పుడు మరి ఈ నియోజకవర్గంలో ఎక్స్ఎమ్మెల్యే కూడా బండారు సత్యచంద్రరావు గారు అవి ఎన్ని కూడా ఇసుక వల్ల అయ్యిందన్నారు. మరి ఇప్పుడు కూడా అదే రకంగా అయ్యాయి. మరి అప్పుడు అవి ఇసుక హత్యలు అయితే అవి 1-2 అయితే ప్రమాదాలు, మరి అవి హత్యలు అయితే ఇవాళ 13-14 మంది ఇప్పటికే చనిపోయారు. అంటే ఇది మీ యొక్క ఇసుక దాహం కాదా అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.